కర్ణుడు గత జన్మలో లోకకంటకుడైనటువంటి ఒక రాక్షసుడు అన్న విషయం చాలామందికి తెలియదు. దాని విషయం ఇప్పుడు చూద్దాం. పూర్వం బ్రహ్మపుత్రులైనటువంటి ధర్మ ప్రజాపతి శ్రీమన్నారాయణ గురించి తపస్సు చేస్తాడు. శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యి నీకు తపస్సు ఎందుకు, నువ్వే ప్రజాపతి కదా అని చెప్పేసానంటే ఈయన నీలాంటి కొడుకు నాకు కావాలని చెప్పి వరం కోరుతాడు. నాలాంటి వాడు నేను తప్ప ఇంకెవరు ఉండరు. సరే, నీ కోరిక కూడా భవిష్యత్తులో ఒక కార్యానికి ఉపయోగకరంగా ఉంటుంది, అందుకనే నువ్వు ఈ తపస్సు చేసావు. నేను నీకు ఇద్దరు పుత్రులుగా జన్మిస్తాను.